Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్లో పెట్టండి. నేను ఈరోజు మీ అందరి కోసం ఈ శ్రావణ మాసంలో దొరికే బోడ కాకరకాయ గురి ఎట్లా చేయాలో చూపిస్తున్నాను. మేమైతే మా సైడు బోడ కాకరకాయ అంటారు, మీ సైడ్ ఏమంటారో చెప్పారు. ఇంకా కొందరు సైడు బొంత కాకరకాయ అని కూడా అంటారు కదా. అది ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. నేను యాక్చువల్లీ ఈరోజు రసం చేశాను. రసం ప్రక్కకి ఫ్రై లాగా చేస్తున్నాను. దీన్ని పులుసు లాగా కూడా పెడతారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఫస్ట్ ఈ బొడకాకరకాయలని కొంచెం హాట్ వాటర్ వేసి మంచిగా కడిగితే దానికి ఉన్న మట్టి అంతా పోతుంది. దానికి పొట్టేం తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అట్లే కట్ చేయొచ్చు. పొడు పొడుగా దొండకాయ ఫ్రైకి ఎట్లా కట్ చేస్తాం అలా కట్ చేయాలి. ఆ తర్వాత ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులోనే పోపు దినుసులన్నీ మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఈ బోడ కాకరకాయని మనము కాకరకాయ లాగానే ఎన్నో టైప్స్ చేయొచ్చు. దీన్ని కూడా మనము పులుసులో కొంతమంది బెల్లం వేసి చేసుకుంటారు, కొంతమంది చింతపండు వేసి చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసినా బాగుంటుంది టేస్ట్. ఇది చపాతీ పక్కకు, రైస్ కంటే చపాతీ పక్కకు బాగా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. దీనిలో మీకు ఇష్టం ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, నేను నార్మల్గా అయితే నేను ఏ కర్రీలోకి అంత ఎక్కువ వాడను, ఓన్లీ నాన్ వెజ్ కర్రీలోకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతాను. ఇప్పుడు ఈ దానిలో అయితే నేను ఏం వాడట్లేదు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. వేసుకున్న తర్వాత అన్నీ మంచి ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయలని వేయాలన్నమాట. ఇట్లా పొడు పొడుగా కట్ చేసుకోండి, మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అస్సలు మూత తీయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చిన్న ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసేసుకోండి. అప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. అసలుకి మా పాప కాకరకాయ తినదు, కానీ ఈ కాకరకాయ మాత్రం చాలా మంచి తింటుంది అనమాట. తనకు చాలా నచ్చింది టేస్ట్. అదే కొంచెం టెన్ మినిట్స్ అయినాక ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ కరెక్ట్ మంచిగా వేసుకోండి. టేస్టీగా చాలా బాగుంటుంది. ఇవన్నీ మసాలాలు వేసిన తర్వాత మంచిగా మూత పెట్టేసేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అట్లా మంచిగా ఫ్రై చేసేసుకోండి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి, మాడితే ఈ కర్రీ అంత బాగుండదు. సిమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. మూత పెట్టండి, మూత పెడితేనే మంచిగా ఫ్రై అవుతుంది ఇది. దీనిలో మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఇట్లే చాలా టేస్టీగా ఉంటాయి. రసం పక్కకు అట్లా పెట్టుకొని తినండి, సాంబార్ పక్కకైనా బాగుంటుంది. నాకు సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you thank you so much. నేను లైవ్ కూడా చేస్తున్నాను. మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే మార్నింగ్ టెన్ లెవెన్ ఓ క్లాక్కి, ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి నేను లైవ్ చేస్తాను. అయితే ఈ ఫ్రైలోకి స్పెషల్ ఏంటంటే ఈ పౌడర్, ఇప్పుడు నేను వేసే పౌడర్ అనమాట. ఈ పౌడర్ని మీరు ఫ్రెష్గా అప్పుడప్పుడు గ్రైండ్ చేసి వేసుకోండి. కావాలంటే ఉన్న ఉంటే కూడా వేసుకోండి. నార్మల్గా చాలామంది స్టోర్ చేసి కూడా పెట్టుకుంటారు. ఇందులోకి మనము పల్లీల నువ్వుల పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై. చాలామంది కొంతమంది కొబ్బరి పొడి కూడా వేసుకుంటారు. నేనైతే వేయలేదు, నేను ఈ రెండింటితోటే చేస్తాను అనమాట ఫ్రై. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే నాకు కమెంట్లో పెట్టండి, నచ్చిందని పెట్టండి, లేకపోతే నచ్చకపోతే నచ్చలేదని పెట్టండి. ఏదో ఒకటి నాకు కమెంట్ చేయండి, లైక్ చేయండి, నా లైవ్కి రండి, నన్ను ఇట్లే సపోర్ట్ చేయండి. నేను మీకోసం మంచి మంచి వీడియోస్ తీసి పెడతాను. Thank you.